సో జాయింట్ కలెక్టర్ చెప్పినట్టు ఆ డిఫరెన్స్ అమౌంట్ పడుతుంది అన్న నమ్మకం ఇక్కడ చాలా మంది రైతుల్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. అవునా? మీకు నమ్మకం లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడే ఈ రోజు కూర్చొని నిరాహార దీక్ష చేస్తుంది.
షర్మిలమ్మ నాయకత్వం.
మీకు నమ్మకం ఉంది అంటే నేను ఇక్కడ కూర్చొని నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వం డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం ఉన్న వాళ్ళు ఎంతమంది, లేని వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా సంతోషం అన్నా, ఇక్కడ చాలా మందికి నమ్మకం ఉన్నట్టే కనిపిస్తుంది నాకు. ప్రభుత్వం డిఫరెన్స్ అమౌంట్ ఇవ్వాలని ఇచ్చినా కూడా 1200కు యాక్చువల్లీ ప్రెస్ ఇక్కడే అడ్రస్ చేస్తానమ్మా.
ఆడియో అయిపోయింది మేడం, ప్లీజ్ మేడం. అందరు రెడీగా ఉంది మేడం, ప్లీజ్ మేడం.
ఇక్కడైతే అందరికీ కనిపిస్తుంది.
Hello hello.
అన్న కొంచెం సైడ్ జరగండి, కొంచెం సైడ్ జరగండి అన్న, కొద్దిగా సైడ్ జరగాలి అందరూ. అన్న కొద్దిగా జరగండి.
మైక్ అంట. మరి రెడీ అంటే అందరు రెడీ అన్నారు కదన్నా. అమ్మా రెడీయా? అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉల్లి పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఉల్లి పండించడానికి 80,000 నుంచి 1,20,000 వరకు పెట్టుబడి అవుతుంది అని ఉల్లి రైతులు చెప్తున్నారు. కానీ అమ్ముకుందామంటే మాత్రం క్వింటాలకు 600 రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు. గత సంవత్సరం 4,500 రూపాయలకు అమ్ముకోగలిగాం. ఈసారి డిమాండ్ లేక ఉల్లి కొనడం కూడా కరువైపోయింది. దాంతో ఈ దళారుల కార్టెల్ are దళారుల సిండికేట్ కేవలం 600 రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే, కింద గ్రేడ్ అయితే 300కు 200కు కూడా అమ్ముకుంటున్నారు. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకు నష్టం వస్తే మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది, కేసులు పెట్టింది. మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. కూటమి సర్కార్కి, చంద్రబాబు గారికి ఇది తగదు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు. 600 రూపాయల కంటే రావటం లేదు. చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర 1200 అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారు ఇది వరకు కూడా ఇదే రకంగా మాట ఇవ్వడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఇది వరకు కూడా బకాయిలున్నాయి రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది. మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఉల్లి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు. అసలు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఇక ఉల్లి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు, ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు, ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం, ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు. అవసరమైతే మార్క్ఫెడ్ వీళ్ళని కూడా దించుతాం, అలాంటి సంస్థలను కూడా దించుతామని అన్నారు. ఉల్లి రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు. ఉల్లికే కాదు, మిరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు.
మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది, ఏమైపోయింది? ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి? ఆర్డర్లు ఎక్కడున్నాయి? డిమాండ్ ఎక్కడుంది? ఈరోజు డిమాండ్ లేక, ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు. మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు? మార్క్ఫెడ్ వస్తుందన్నారు, డైరెక్ట్గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు? వాళ్ళైనా కనీసం 1200కు ఎందుకు కొనటం లేదు? పోనీ మీరిచ్చిన 1200 గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు? ఇక్కడ పండించిన రైతులందరూ 600కే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు. చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్లో కూడా ఆ 1200 మొత్తము 1200 ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని, 1200 ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు. నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు, ఆ స్టాక్ నంతా దాచేశారని చెప్తున్నారు. ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతుని సతాయిస్తున్నారని చెప్తున్నారు. ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి. చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు 1200 సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు. కనీసం 2000, 2500 మద్దతు ధర ఉండాలి, లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఉల్లికి మద్దతు ధర కనీసం 2400 రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు 1200 ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఆ 1200 వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ఒక్క రైతుకు కూడా 1200 చేతిలో ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి 1200 ఆ రైతుల అకౌంట్లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం.
ఉల్లి రైతులను వెంటనే
ఆదుకోవాలి.
మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం మీతో పాటు వచ్చాడు, ఏమన్నా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా?
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
శేఖర్.
రైట్ అక్క, ఒక నిమిషం. ఉల్లి రైతుల కన్నీళ్లు చూసేందుకు షర్మిల కర్నూలు రావడం జరిగింది. మనతో మాట్లాడగలం మేడం, ఈ రోజు ఉల్లి రైతుల బాధలు ఎలా ఉన్నాయి?
రైతు బాంధవుడు, ఆయన అన్నదాత, ఆయన వ్యవసాయం చేసిన వ్యక్తి. ఈయన చంద్రబాబు నాయుడు కంప్యూటర్ల పండగ, వ్యవసాయం దండగా అన్నాడు. ఈరోజు ఉల్లే మనకు తల్లి. ఆ రోజులకు విజ్ఞప్తి, కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, ఎన్నో త్యాగాలు పలిచింది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఏది అడిగితే కూడా నో అనేది లేదు, వైఎస్ అంటే ఎస్ అని ఎన్నో పనులు చేశాడు మహానుభావుడు. గిట్టుబాటు ధర ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, కమెంట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు 2014లో 200 హామీలు, ఈరోజు సూపర్ 6 అన్నాడు, సూపర్ ఫ్లాప్.
జే అంటే బి, బి అంటే బీజేపీ, జే అంటే జగను, పి అంటే పవన్. కూటమై ప్రజలకు, నాయకులకు, ఉద్యోగస్తులకు, రైతులకు కూటమైపోయినారు. ఓటేసినోనికే కాటు చేటు. మరి ఆరేమో చెప్పేవి వాళ్ళ మీడియా అంతా వాళ్ళ చేతిలో పెట్టుకొని మరి వాళ్ళు ఈవీఎం మిషన్ ద్వారా గెలిచారు, బ్యాలెట్ పేపర్తో గెలలేదు వీళ్ళు. వాళ్ళు 11 సంవత్సరాల్లోన వాళ్ళు ఆధార్కి 70,000 కోట్లు రైటప్ చేశారు, విజయమాలకు 10,000 కోట్లు రైటప్ చేశారు. ఈరోజు రైతులకు 2 లక్షలు అప్పు ఉంది, 2 లక్షల కోట్లు. దాన్ని రైటప్ ఎందుకు చేయకూడదు? మీరు నరేంద్ర మోడీ 11 సంవత్సరాల్లో 140 లక్షల కోట్లు అప్పు చేశాడు. అదే మిగతా 79 సంవత్సరాల్లో ఎంతోమంది ప్రధానమంత్రులు 60 లక్షలు. ఆయన 144 దేశాలు తిరిగి వచ్చాడు. ఆయన ఖర్చే 144 కోట్లు. 144 దేశాలు తిరిగి వచ్చాడు. ఆయన 1825 లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. మరి రైతులకు అందులో పావులా భాగం ఇచ్చినా కూడా రైతులు పోతారు. రైతులేదే రాజ్యం లేదు. అందుకే నేను ఈ సందర్భంగా చెప్తున్నా, వ్యక్తి మంచివాడైతే సంస్థ బాగుపడుతుంది. రాహుల్ గాంధీ గరీబ్ హఠావో అని ఇందిరాగాంధీ భూములు పంచి రైతులను ఆదుకుంది. డ్యాములు కట్టడము లేదు, ఇరిగేషన్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, మరి సంక్షేమం లేదు, సంపద లేదు, అభివృద్ధి లేదు, పెట్టుబడులు లేవు, కంపెనీలు లేవు, భవిష్యత్తు లేదు, భద్రత లేదు, బాధ్యత లేదు, భరోసా లేదు. ఏమనంటే కేసులు పెట్టడం, ఎవడైతే ఎదిరిస్తాడో వాడిని బెదిరించి ఎఫ్ఐఆర్ కట్టి లోపలేస్తున్నారు. మరి అడిగి కమాండ్ డిమాండ్ చేస్తే రిమాండ్ పంపిస్తారు. వాళ్ళని నానా సెక్షన్లలో పెడుతున్నారు. ఆ పోలీసు వాళ్ళకి పాపం అపం సొప్ప పెరుగున్న వాళ్ళు మన వాళ్ళని వాళ్ళ రూల్స్ ఎట్లా చెప్తే అట్లా. ఆయనేమో జగన్ ఉన్నప్పుడేమో RRR formula పెట్టాడు, రివర్సు, రివైజు అండ్ రివైంజ్. ఈడేమో రెడ్ బుక్, మళ్ళీ ఆయనకు తెలిసిన అనుకో జగన్ బ్లడ్ బుక్ అంటే రక్తపాతం. ఇలాంటి పాలకులు అయితే ఎట్లుంటుంది? అందుకే నేను చెప్తున్నా, ఈరోజు జేడీ ఉన్నాడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు, నేనే ఆయనకి ఇక్కడ పోస్టింగ్ ఇచ్చాను.
ప్రకాష్ కొంచెం వెనక్కి రావాలి చూడు. నమస్తే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.